అనవసరంగా అసందర్భంగా మాట్లాడడం వల్ల ఇవాళ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా పోయినాయి. పెట్టుబడిదారులలో అనుమానాలు మొదలు రేకెత్తించే విధంగా మీ వ్యాఖ్యలు, మీ చర్యలు ఉన్నాయి. దాంతో ఏమైంది? ఇవాళ పెట్టుబడులు రాక, ఉద్యోగాల కల్పన జరగక రాష్ట్ర ఆదాయం పడిపోతున్న పరిస్థితి వచ్చింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయి వేల లక్షల మంది ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద బతికిన వాళ్ళందరూ జీవితాలు రోడ్ల మీద పడ్డ పరిస్థితి వచ్చింది. అంటే ఇవాళ ఉద్యోగాలు రాకుండా పోయినాయి, రియల్ ఎస్టేట్ మీద బతికేటువంటి వాళ్ళ జీవితాలు దెబ్బతిన్నాయి, రాష్ట్రం యొక్క ఆదాయం దెబ్బతిన్నదంటే ఇది మీ యొక్క మూర్ఖత్వం, మీ యొక్క అనాలోచితమైన చర్యలు, గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేటువంటి తప్పుడు ఆలోచనలో సెల్ఫ్ గోల్ కొట్టుకున్నారు మీరు. ఇప్పుడు నడమంత్రపు సిరొచ్చినా నరం మీద పుండైందనుకో ఆ మనిషి కుదురుగా ఉండలేడు. నడమంత్రపు సిరొచ్చి నరం మీద కురుపైతే ఏమైతుంది? మనిషి కుదురుగా ఉండలేడు. బహుశా రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా గట్లే అయింది. నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఎంత హుందాగా చెయ్యి, మాకంటే మంచి పని చెయ్యి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయి. ఏంది చిల్లర చేష్టలు, ఏంది పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు? సిద్దిపేటకు వచ్చి అభివృద్ధి జరగలేదంటే జనం నవ్వుకోరా? కొద్దిగానన్నా సోయి ఉండాలి కదా. ఇవాళ ప్రజలు ఆలోచించారా? ప్రజల కళ్ళ ముందు కనబట్టలేదా? గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సిద్దిపేట పట్టణంలో రోజు నాలుగు గంటలు కరెంటు పోవు. కేసీఆర్ వచ్చినాక నాలుగు నిమిషాలు పోయిందా? గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దొంగ రాత్రి మూడు గంటల కరెంటు, పొద్దున్న దాకా మూడు గంటల కరెంటు బైకాడ్ వస్తుండే. కేసీఆర్ వచ్చినాక ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చింది, రైతులు మర్చిపోతారా? గతంలో యాసంగి పంటలో పది పైసలు మాత్రమే నాట్లేద్దరు, తొంభై పైసలు పడావు పడుతుండే. ఇవాళ తొంభై పైసలు నాట్లు పడుతున్నాయి, పది పైసలే పడావు ఉన్నదంటే అది కేసీఆర్ వల్ల మేము కట్టిన చెక్ డ్యాంలు, చెరువుల పునరుద్ధరణ, కాళేశ్వరం నీళ్లు కాదా? అది సిద్దిపేట ప్రజల అనుభవంలో లేదా? ఎందుకు ఈ పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు? ఇవాళ కేసీఆర్ గారి బస్సు యాత్ర సూపర్ హిట్ కావడంతో కాంగ్రెస్ బీజేపీలు నయా నాటకాలు ఆడుతా ఉన్నాయి. నువ్వు కొట్టినట్లు చెయ్యి, నేను ఏడ్చినట్లు చేస్తా అన్నట్టున్నది కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళ కథ. ఇలా కాంగ్రెస్ బీజేపీల డ్రామా నడుస్తుంది రాష్ట్రంలో. ప్రజలంతా బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు. ఈ ఐదు నెలల కాంగ్రెస్ పాలనలో వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అన్నట్టు తయారైంది. ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ వైపు చూస్తారని ప్రజల దృష్టి మరల్చేందుకు రెండు పార్టీలు కుట్ర చేస్తా ఉన్నాయి. బీజేపీ కాంగ్రెస్లు ఒకరితో ఒకరు పోటీ పడుతున్నట్లుగా తిట్టుకుంటున్నారు, నటిస్తున్నారు.
వాస్తవానికి రెండు పార్టీలు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నాయి. రెండు పార్టీల మధ్య ఒప్పందం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి. ఈ రీజనల్ పార్టీ ఉంటే ఏ రోజైనా మళ్ళా కేసీఆర్ దిక్కు ప్రజలు చూస్తారని ఇవాళ చెరెనిమిది సీట్లు పంచుకున్నారు పార్లమెంట్లో. వీళ్ళు ఒక ఎనిమిది సీట్లు, వాళ్ళు ఎనిమిది సీట్లు పంచుకున్నారు. కాంగ్రెస్ కి ఇచ్చిన ఎనిమిది సీట్లలో బీజేపీ జాతీయ నాయకులు ప్రచారం చేస్తలేరు. బీజేపీ ప్రచారం తూతు మంత్రంగా నడుస్తా ఉంది. కాంగ్రెస్ కి ఇచ్చిన ఎనిమిది సీట్లలో బీజేపీ వాళ్ళు ప్రచారం చేయరు. బీజేపీకి ఉన్న ఎనిమిది సీట్లలో కాంగ్రెస్ వీక్ క్యాండిడేట్లను పెట్టి, బలహీనమైన అభ్యర్థులను పెట్టి నామమాత్రమైన ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. కాంగ్రెస్ గెలవాలనుకున్న చోట బీజేపీ డమ్మీ అభ్యర్థులను పెట్టింది. బీజేపీ గెలవాలనుకున్న చోట కాంగ్రెస్ పార్టీ డమ్మీ అభ్యర్థులను పెట్టింది. ఇద్దరు కలిసి తెలంగాణ గొంతుక, తెలంగాణ సాధించిన తెలంగాణ ప్రజల అస్తిత్వమైనటువంటి బీఆర్ఎస్ ను, కేసీఆర్ ను దెబ్బతీయాలని ఇలా కుట్ర చేస్తా ఉన్నారు. గతంలో కూడా చూసాం, హుజూరాబాద్ లో, దుబ్బాకలో, మునుగోడులో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ పోయింది. పోతుందా డిపాజిట్? ఆ మూడు చోట్ల బీజేపీకి సపోర్ట్ చేసింది కాంగ్రెస్. నాగార్జున సాగర్ లో బీజేపీ డిపాజిట్ పోయింది. ఆడ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ ను గెలిపించడానికి రుణం తీర్చుకునే ప్రయత్నం చేసిండ్రు. అంటే గతంలో ఉప ఎన్నికల సమయాల్లో కూడా కాంగ్రెస్ బీజేపీలు మ్యాచ్ ఫిక్సింగ్ పాల్పడడం వల్ల వాళ్ళ డిపాజిట్లు పోయినాయి. మూడు జాగాల కాంగ్రెస్ డిపాజిట్ పోయింది, ఒక జాగాలో బీజేపీ డిపాజిట్ పోయింది. అట్లా పోతాయా? అంటే మీరు కూడబలుక్కొని ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ ను దెబ్బతీయాలని రెండు పార్టీలు ఒకటైనాయి. లోకమంతా మీరు తిట్టుకున్నట్టు కొట్టుకున్నట్టు ఉంటది. తెలంగాణకు వచ్చేసరికి బీఆర్ఎస్ ను చూస్తే ఇద్దరు ఒకటైతారు. ఇడ చీకటి ఒప్పందం ఉంటది మీ ఇద్దరి మధ్యలో. ఈ విషయాలను.